నిన్న మా కొమరయ్య మామ ఆగమాగం చేసిండు కదా, జరైతే నా ఇజ్జత్ మొత్తం తీస్తుండే. అందుకే ఇవాళ పొద్దుగాల వచ్చేటప్పుడు మా టిల్లుగానికి బుద్ధి చెప్పి ఏడికి ఓకుర్రి, ఎడికన్నా పోతే ఇద్దరు కలిసే పోన్రి అని చెప్పొచ్చిన. మరి ఇద్దరు కలిసి ఏం చేస్తుర్రో చూద్దాం పాన్రి.
మన బిడ్డ ఇగో ఇల్లు రాళ్ళు ఉన్నాయి నాయన. ఈ సన్న దాంట్లో ఎన్ని ఉన్నాయో ఏమో మొత్తం మీద. ఇవన్నీ ఇట్లా మంచిగా కొత్త కూర్చొని లెంకాలిగా. ఒకటి ఇది కాదే కాదు, చి ఇదేదో అంటింది దీనికి ఇదా కాదు. రే టిల్లు, అరే ఒకటి లెంకురా, ఒకటి లెంక్టివ్ అంటే చాలు పట్నం మొత్తం మనదే ఇక.
ఓ మావా నువ్వే పికరే కావు, నేను లెంకుతానా. ఒక్కటన్నా దొరికిందనుకో ఇక అమ్మ డీజే కాదంటే ఏందో మొత్తం డీజే సౌండ్ లెక్క మొత్తం దునియా కదా తెచ్చిపోతా, నీకు ఎరకలేదు ఇంకో.
లెంకు లెంకు.
ఆగో పందుల్లెక్క గట్ల మసులుతున్నారేందుల్లా, ముఖానికి హెల్మెట్లు పెట్టుకున్నారెందుకు ఇంకా?
అరే టిల్లు అరే మంచిగా లెంకు, ఒక్కటి దొరికితే చాలు పట్నం మొత్తం మనదే ఇక.
ఏ మామా నువ్వేం పికరే కావు, టెన్షన్ పెట్టుకోకు. ఒక్కటన్నా దొరికిందంటే ఈ డీజే కాదంటే ఏందనుకుంటున్నావు, మామూలు ఉండదు. ఈ డీజే సౌండ్ దునియా మొత్తం తెలిసిపోతుంది ఇక, ఇదే ముచ్చట్ని లేదు.
లెంకు లెంకు.
ముఖాలు జర డౌట్గా కొడుతున్నాయి గాని ఆ సప్పుడైతే మా వాళ్ళదేగా. గీ ఆనలు ఏం చేస్తున్నారు, గడ్డి వీక్తున్నారా ఏంది?
ఏ దొరికింది అబ్బా, నా జంజ ధన్యం అయిపోయింది అయ్యా. ఓ నన్ను ఇచ్చే ముచ్చటే లేదు, నన్ను ఎవ్వరు కూడా అసలు ఇప్పుడు చూడరి డీజే కానీ సప్పుడు ఎట్లుంటుంది ఇక చూడు. ఏ కోమరే మామా ఇగరా ఏం లేస్తున్నా, ఇలా దొరికింది ఇట్లా,
అరే దొరికినా అరే ఏ డ్యూటీకి రా నువ్వు వస్తున్నా
ఇక ఇరున్నా ఇట్లా ఇది అదే
పండగ పోరు. అరే ఏది ఇక్కడ ఇస్తావు?
ఇగో చూడు ఎంతగానో ముక్తాను
అరే ఇది మేక గొత్తుకరా అవలగానివా, వజ్రంకి మేక గొత్తుక తేడా తెలియదురా నీకు.
మేక కదా అది
ఆమలా
దొరికింది కదా అని మొత్తం ఒర్రినే ఒర్రినే ఇప్పటిదాకా నేను.
మామ అది నేను రావుతా అనుకున్నానే అది.
అరే ఆ నెత్తికి షిప్ప కళ్ళకి రేకులు పెట్టుకుంటే కోళ్ళు పడతావు ఎట్లయినా కోతి మాకేం అర్థం కానీ బాగానే తెలివి ఉన్నదిరా అల్లుడు నీకు.
ఏం తెలియ మామ, ఎంతసేపు లెక్క పట్టి. సరే లెంకుదు పానాడు.
హా అచ్చం పట్టపగలు పాములు పట్టడం లెక్కనే ఉన్నారు గాని ఓరిటిల్లుగా ఏందిరా ఇంట్లో ఉండమంటే మళ్ళా బయటలో ఏం చేస్తున్నారు?
కథ చల్లగుండా ఆగు వచ్చినావా? నేను పాములు పట్టడం కాదే, నువ్వు ముంగిసలు పట్టేది. అబ్బా ఎక్క మాట్లాడుతుంటే ఇగో దీని మీద దర్శ మేక కొత్తుకోబట్టి మేక కొత్తుకోబట్టి మేక కొత్తుకోబట్టి ఏమైంది?
అందరన్నట్టు సెప్తినోన్ని సెడంగా చూడాలి మీ కర్మ పోర్రి.
అరే ఓ టిల్లుగా దాని మాటలేం పట్టినవురా, వానాకాలంలో చక్కెర వచ్చి కింద పడేది. పోయి లెంకుపో.
ఏ చూడు మామ, ఏమో ఒడిపిస్తుంది వాళ్ళ మాట.
అరే ఈ హెల్మెట్ తీసుకొని కొడతా మన పో అక్కడ పో నువ్వు. ఒక్కడ దొరుకుతలేదు ఏమో, ఒక లింకేమో కడుపులో ఎలుకలు పోతున్నాయి, ఏం చేయాలి? ఏమంటే ఏదో కట్టాను ఉన్నది. అమ్మరే బిడ్డ రే దొరికిందిరా రే టిల్లుగా రే దొరికింది.
దొరికిందా?
ఆ ఎమ్మెల్యేకి ఇక పోటీ చేసిలేరా మనము.
ఈ అమ్మాయి ఏ చూస్తా ఇటీ ఏది చూద్దాం ఇది.
ఇకదా ఇగో చూడరా ఇట్లా చెక్క చెక్క మెరుస్తున్నదో.
ఓ ఈ చెక్క చెక్కుల మనిషి మనవాడ, నీ నీకు ఏజ్ పెరిగింది దిమాగ్ పెరగలే కొమరే మామ నీకు. ఈ కథలు ఇది వజ్రం కాదు మేక కవచం.
అమ్మా ఎంత పనాయరా. అరే మనం మోసపోతేం రా టిల్లుగా, వజ్రాలు ఉన్నాయని లెంకితే ఇక్కడ అన్ని మేక సామాన్లే ఉన్నాయి మొత్తం.
హా మంచిగైంది మంచిగైంది, మీకు అట్లనే కావాలి.
ఏ ఊకా నీ అవ్వ నువ్వు నమ్మకం దానా, నువ్వు చేయంగానే నీ దద్రానికే నీ నోరుతోని వజ్రాలు దొరుకుతలేవు. అది నోరు కాదో ఏందో ఏమనుకోవాలి ఏమో సవదైతే లేదు. ఎప్పుడు కిటకిట నేను ఇది.
హా నువ్వే పెద్ద దరిద్ర పోనివిరా, అందుకే గిసోంటి దరిద్రమైన ఆలోచనలు వస్తున్నాయి నీకు. అవుగాని పరమానంద శిష్యులకు వచ్చినట్టు ఇప్పుడు ఈ ఆలోచన ఎట్లొచ్చింది?
ఓ కర్రముఖం దానా, నిన్న నేను మామ ఇద్దరం కలిసి హరిహర వీరమల్లు సినిమా పోయినాము. అందులో మొత్తం అజ్రాలు లెంకు కూడా ఉన్నది, అందుకని మేము కూడా అజ్రాలు లెంకుతున్నాం. నీకు తెలియదు చేయదు.
అందుకేరా మిమ్మల్ని పరమానంద శిష్యులు అనేది. ఓ మామ నీకన్నా బుద్ధి లేదా?
నాకేడ బుద్ధి ఉన్నదమ్మా, బుద్ధి ఉంటే వానెంబడి ఎందుకు వస్తా, నీతోనే ఎందుకు మాట్లాడతా?
ఆహా అంటే నాకు బుద్ధి లేదా బిడ్డ పిసుకుతా.
పిసికినవు తీ, మొదలు ఆ పిండి విసుగుడు నేర్చుకో, రొట్టెనన్న అవుతుంది ఇంత నాకు తిన్నీకే.
అబ్బా బరాబర్ చెప్పినావు మామ, ఇలా అంటలే శాత కాదు, అంటే చేసుడు శాత కాదు, కానీ మనకేదో నీతులు చెప్తానికి వచ్చింది ఇది.
ఆ శేష్ పెడతా గాని అందుకే నున్న మళ్ళా మూసుకొని మీ పని చేసుకొని పోన్రి.
మామ ఆ అజ్రాల ముచ్చట పక్కకు పెట్టు, నీ అమ్మ పోలీసుల బండి వస్తుంది, నేనే తురుకుతానా.
ఒరే లంగ అరే జాగా మనదే అంటే కాదురా.
నువ్వు వజ్రాలు లెంకుదామంటే అంటావు అని చెప్పేసి నేను మన జాగా చెప్పిన.
ఓరి అమ్మాయి.
ఆ ఉరుకుండ్రి ఉరుకుండ్రి బిడ్డ, ఇంటికి వచ్చి మీ పని చెప్తాగుండ్రి. హా చూసి రానుల్లా మా వాళ్ళ తెలివి ఇట్లుంటది. హరిహర వీరమల్లు సినిమా చూసి వజ్రాలు ఎంకుతున్నారు. మరి మీరు ఇంతకీ సినిమా చూసిన రానుల్లా? చూడకపోతే జల్లి చూసేయుర్రి, మస్తుంది.